నేను ఈ సెల్ అనేది మీ ముందు చూపుతున్నా. నేను ఇది ఓపెన్ చేస్తే నీ పార్టీ సస్పెండ్ చేస్తుంది, పర్మనెంట్గా మెడ్రాస్కు షిఫ్ట్ అవుతావు బిడ్డ నువ్వు. నేను ఇప్పటికి కూడా కడుపు మీద కొట్టొద్దని ఓపిక పడుతున్నా. మార్చుకొని పద్ధతిని, కుటుంబంతో మంచుకుంటూ మంచిగా బతకండి. ఇప్పటికైనా నీ ఎంబటున్న వాళ్ళు కూడా చెప్తున్నా దొంగలకు అనుచరులకు, బిడ్డ మీరు అందరు ఎక్కడెక్కడ ఎవడెవడు కబ్జాలు ఏమేం చేసినా అన్నీ తెలుసు, లైవ్లు ఉన్నాయి, ఇన్క్లూడింగ్ వినయ్ భాస్కర్ తోటి చెప్తున్నా. ఇవాళ మీరందరూ ఎవరెవరు తీసుకున్నారు, ఎక్కడెక్కడ కబ్జాలు పెట్టిండ్రు, టీచరు చిన్న చిత్కా పెద్దలై అందరు ఎవరి వాళ్ళ గొప్ప చెప్పండి. నేను వారం పది రోజులు టైం ఇస్తున్నా, నీకు వారం పది రోజులలో ఒప్ప చెప్పకపోతే నేను ఇది ఓపెన్ చేసిన రోజు నీ రాజకీయ జీవితం కాదు, నీ జీవితమే క్లోజ్ అవుతుంది.
Welcome to Fair Media. ఇవాళ మనము వరంగల్ వెస్ట్కు సంబంధించి మాజీ ఎమ్మెల్యే మరియు ప్రస్తుత ఎమ్మెల్యేల మధ్య జరుగుతున్నటువంటి మీడియాలో మరియు సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి తీవ్ర పదజాలాలు మరియు వాడుతున్నటువంటి భాష, అందులో కూడా ఇమిడి ఉన్నటువంటి గ్రాంట్స్ మరియు నయీంనగర్ బ్రిడ్జి ప్లస్ వినయ్ భాస్కర్ తన కాలములో చేసినటువంటి అక్రమాలు, ఇవన్నీ కలిపితే నిన్న ఎమ్మెల్యేగా ఉన్నట్టు ప్రస్తుతం ఉన్నటువంటి నాయిని రాజేందర్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ వంద ఆధారాలు వినయ్ భాస్కర్ చేసిన అక్రమాల గురించి బయట పెడతా అని చెప్పడం ఒకందుకు ధైర్యమే, ఒకందుకు సాహసంగానే దీన్ని భావించాలి. ఎందుకంటే నాయిని రాజేందర్ రెడ్డి మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తిగా వరంగల్ హనుమకొండ కాన్స్టిట్యున్సీ అనగా వరంగల్ వెస్ట్ కాన్స్టిట్యున్సీకి సుపరిచితంగానే ఉన్నారు. కాకపోతే మొదటిసారి గెలవడం మూలాన ఈ గ్రాంట్స్, ఈ ఫండ్స్ గురించే కనుక చెప్పాలి అనుకుంటే కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కింద రాష్ట్ర ప్రభుత్వము ఇది ఇది ప్రతి ఎమ్మెల్యేకి కానీ ఎమ్మెల్సీకి కానీ ఆ గ్రాంట్స్ను రిలీజ్ చేస్తుంది. అనగా అక్కడ పోస్టులో ఉన్నటువంటి వ్యక్తి యొక్క ఖాతాలో, అది కూడా ప్రభుత్వము తెరిచినటువంటి ఖాతాగానే దాన్ని భావించి ఆ గ్రాంట్ను విడుదల చేస్తారు. కానీ ఎమ్మెల్యేగా వినయ్ భాస్కర్ పేరు మీద కానీ, నాయిని రాజేందర్ రెడ్డి పేరు మీద కానీ, ఇంకా మరితర ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళ పేర్ల మీదుగా ఏ గ్రాంట్ రాదు. ఎందుకనంటే ప్రభుత్వానికి ఉన్నటువంటి నిబంధనల ప్రకారం అది వ్యక్తిగతమైనటువంటి ఖాతా కాదు, అది ప్రభుత్వ ఖాతాగానే ప్రజలకు సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీ అభివృద్ధి గురించి ఇచ్చినటువంటి గ్రాంటే కానీ ఈ నాయకులకు రాజకీయ పార్టీల నుండి వస్తారు కాబట్టి వాళ్ళు పెట్టినటువంటి ఖర్చులు తీసుకోవడానికి కాంట్రాక్టర్ల మీదనే ఆధారపడి ఉంటారు కాబట్టి వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి ఆస్తి ఇది కాదు, వాళ్ళ బాకీ కాదు, వాళ్ళు సంపాదించినటువంటి జాగీరు కూడా కాదు. ఇది ఇది ప్రజలకు సంబంధించినటువంటి కాన్స్టిట్యుయెన్సీ డెవలప్మెంట్ ఫండ్. అయితే ఇందులో కూడా కాన్స్టిట్యుయెన్సీ డెవలప్మెంట్ ఫండ్ ప్రతిసారి అది విడుదల అయ్యేటప్పటికీ కాస్త అడ్మినిస్ట్రేటివ్ పరంగా టెక్నికల్ శాంక్షన్స్, ఫైనాన్షియల్ శాంక్షన్స్ ఇవన్నిటికీ టైం పడుతుంది. కాబట్టి వినయ్ భాస్కర్ పనిచేసినటువంటి కాలంలో విడుదలైన గ్రాంట్ తోటే నయీం నగర్ బ్రిడ్జ్ కడితే కట్టవచ్చు. రేపొద్దున నాయిని రాజేందర్ రెడ్డికి వచ్చేటువంటి గ్రాంట్స్ ఇప్పుడు అతను రిటైర్, అతను నెక్స్ట్ టైం వేరే ఎమ్మెల్యే కనుక వచ్చినట్లయితే అతను ఓడిపోయి అప్పుడు కూడా అతనికి అదే విధంగా వర్తిస్తుంది. అంతేకాని ఇది సొంతంగా నాయిని రాజేందర్ రెడ్డికి కానీ లేదా వినయ్ భాస్కర్ కు సంబంధించినటువంటి కాన్స్టిట్యుయెన్సీ డెవలప్మెంట్ ఫండ్ వ్యక్తిగతంగా తీసుకోవడానికి వీలు లేదు. ఈ విషయాన్ని రాజకీయ నాయకులకు, కాస్త చదువుకున్నటువంటి వాళ్లకు, ఇంగిత జ్ఞానం ఉన్నటువంటి వాళ్లకు మాత్రమే తెలుస్తుంది. కానీ ఈ తొట్టి గ్యాంగులకు సంబంధించి, జై జై బ్యాచ్లకు సంబంధించి కానీ లేకుంటే వందకు వెయ్యికి పదివేలకు ఐదు వేలకు జై జై అనుకుంటా తిరిగేటువంటి కిరాయి మనుషులకు ఇది అర్థం కాదు. తన మా నాయకుడిని కాపాడడమే, తన ఆ నాయకుని చుట్టూ ఉండడమే అది వాళ్లకు కావాల్సింది కాబట్టి వాళ్ళు అలా ఉండడం జరుగుతుంది. కానీ హనుమకొండ కాన్స్టిట్యుయెన్సీ విఘ్నత కలిగినటువంటి వాళ్ళ కాన్స్టిట్యుయెన్సీ, అక్కడ ఎందరో చాలా పెద్దవాళ్ళు కూడా అక్కడ మంత్రులుగా పనిచేశారు, కాన్స్టిట్యుయెన్సీలో ఉన్నారు. కాబట్టి ఈ యొక్క చిల్లర పంచాయతీని, చిల్లర రాజకీయాలను ఎవరైనా కానీ, ఇటు ప్రస్తుతం ఉన్నటువంటి వాళ్ళు కానీ, గతంలో పనిచేసినటువంటి వాళ్ళు కానీ వాటిని పక్కన పెట్టి కాస్త చదువుకున్న వాళ్ళుగా, అనుభవం ఉన్నటువంటి వాళ్ళుగా వినయ్ భాస్కర్ మాట్లాడితే బాగుంటుంది అనేటువంటి విషయాన్ని వాళ్లకు తెలియజేస్తున్నాము. అట్లాగే హన్మకొండలో ఓట్లు వేసినటువంటి కాన్స్టిట్యుయెన్సీ ప్రజలకందరికీ కూడా జరుగుతున్నటువంటి ఈ పరిణామాలను దృష్టిలో పెట్టుకుని వాటిలో ఉన్నటువంటి వాస్తవాలు ఎంత, ఎవరు ఏ సంవత్సరానికి ఏ ఎంత రిలీజ్ అయితే ఎంత ఖర్చు అయింది కూడా ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యేగా పనిచేస్తున్నటువంటి నాయిని రాజేందర్ రెడ్డి కూడా చెప్తే బాగుంటుంది. అదేవిధంగా నాయిని రాజేందర్ రెడ్డి నిన్న చేసినటువంటి మీడియా సమావేశంలో వంద ఆధారాలు చూపెడతా వినయ్ భాస్కర్ చేసిన అక్రమాలు, అవినీతి గురించి, అంటే ఈ అవినీతి అక్రమాల గురించి తెలుసుకునేటువంటి అధికారము, హక్కు ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రజలకు మరియు మీడియాకు ఉన్నందున ఖచ్చితంగా వంద సాక్ష్యాధారాలను ప్రజల ముందు పెట్టి ఒక మీడియా సమావేశంలో కాదు, లాల్ బహదూర్ స్టేడియం లాంటి ప్రదేశంలో కానీ, జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో కానీ, ఇంకెక్కడైనా కానీ ఒక బహిరంగ చర్చ ప్రదేశానికి అతనికి సంబంధించినటువంటి అక్రమాలు చేస్తే నష్టపోయినటువంటి కుటుంబాలు అందరినీ ఒక రెండు వందల మంది అయినా మూడు వందల మంది అయినా మీడియా సమావేశంలో ప్రవేశపెడితే అది తెలుసుకునే హక్కు కూడా ప్రజలకు నాయిని రాజేందర్ రెడ్డి అందించినట్టు అవుతుంది. ఆ ఆ యొక్క అధికారాన్ని కూడా ప్రజలు పొందినట్టు అవుతుంది. కాబట్టి వచ్చేటువంటి రోజుల్లో కూడా ఏ ఎమ్మెల్యే కూడా తన యొక్క అధికార పరిధిని వ్యక్తిగత ప్రయోజనాలకు తన ఆస్తులను పెంచుకోవడానికి ఉపయోగపడకుండా జాగ్రత్త పడతారు. ప్రజలు కూడా ఇది తెలుసుకొని తమ ఓటు హక్కును వినియోగించుకుంటారు. అవినీతి అక్రమాలు చేసేటువంటి నాయకులను కూడా పక్కన పెడతారు అనేటువంటి ఉద్దేశంతో ఈ విషయాన్ని మీ అందరి ద్వారా వాళ్ళు మాజీ ఎమ్మెల్యేకి మరియు ప్రస్తుత ఎమ్మెల్యేకి కూడా ఇది తెలియజేస్తూ, ఇది ప్రజల హక్కుగా, మీడియా హక్కుగా వినయ్ భాస్కర్ బాధితుల అందరినీ ఒక చోట సమావేశపరిచి ఒక బహిరంగ వేదిక మీద వాళ్ళతోటి గనక చెప్పించినట్లయితే ఇది బాగుంటుందని చెప్పి మనవి చేస్తూ సెలవు.